సో మహాగణపతికి ఆల్రెడీ నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది, అభిషేకాలు కూడా స్టార్ట్ చేశారు. ప్రజెంట్ మనం చూడొచ్చు విజువల్స్ లో పైనుండి అభిషేకాలు చేస్తూ ఉన్నారు ఆ మహాగణపతికి. ఈ రోజు పసుపు నీళ్లతో మహాగణపతికి అభిషేకం చేస్తున్నారు. ఒక పక్క నుంచి క్రాకర్స్ తో మంచి మంచి ఏర్పాట్లు అయితే చేశారు. గణేష్ మహారాజుని చాలా గ్రాండ్ గా ఆయన్ని సాగనంపాలన్న ఉద్దేశంతో చాలా గ్రాండ్ గా అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ఒక కనువిందు చేసే విధంగా కూడా గణేష్ నిమజ్జనం ఏర్పాట్లు అయితే ఇక్కడ చేయడం జరిగింది. గణేష్ నిమజ్జనం ఏర్పాట్లకి ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ విజయవాడలో ఒక చెప్పుకోదగ్గ గ్రాండ్ మార్కుగా అమరావతి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డా కూడా ఈ యొక్క గ్రాండ్ అనేది అమరావతిలో కనిపించాలని కూడా ప్రతి ఒక్కసారి కూడా ఇది నిరూపిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం మనము మహాగణపతి విజువల్స్ చూసుకోవచ్చు. చాలా చూడముచ్చటగా ఆ క్రాకర్స్ మధ్య కానీ లేదంటే అభిషేకం చేస్తూ ఉన్నారు. ఆ అభిషేకంతో పాటు ఇప్పుడు ఆ గణేషుణ్ణి ఇక్కడే నిమజ్జన ఏర్పాట్లు కూడా చేసే కార్యక్రమం అయితే చేపడుతున్నారు. నిమజ్జనం ఏర్పాట్లో కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు ఆ గణేష్ మహారాజ్కి 75 అడుగుల 72 అడుగుల ఒక గణేష్ మహారాజ్కి ఇప్పుడు ఉత్సవాల ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఈ నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఇంత గ్రాండ్ గా ఒక విజయవాడ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రాండ్ గా అంటే చెప్పుకోదగ్గ ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మీరంతా లైవ్లో చూస్తున్నారు. అంగరంగ వైభవంగా మన గుడుండి గణేష్కి నవాభిషేకాలు జరుగుతున్నాయి. నవాభిషేకాల్లో భాగంగా మొట్టమొదటిగా మనం పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకున్నాం. ఇప్పుడే మీరు చూశారు, వందల మంది మహిళలు స్వామివారికి హారతులు ఇచ్చి ఆ తర్వాత యొక్క పూజలు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మా డూండి గణపతి నుంచి ఉత్సవాలంటే సంబరాలు కాదు, దేవుడి యొక్క పూజ, అది కూడా చాలా శాస్త్రోక్తంగా అన్ని రకాల పూజలు చేస్తూ ఉంటాం.
Okay, so super, thank you so much. So అంగరంగ వైభవంగా గణేష్ మహారాజుని సాగనంపాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క మంచి మంచి కార్యక్రమ ఏర్పాట్లు అయితే చేశారు. ప్రజెంట్ నవాభిషేకం అంటే మొదటిగా పసుపు నీళ్ళతో కూడా అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత ఆ గణేషుణ్ణి ఇక్కడే నిమజ్జనం చేసే ప్రయత్నాలు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో ప్రజెంట్ ఇంత గ్రాండ్ గా చేస్తున్నారంటే ఒక అమరావతి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక బ్రాండ్ చెప్పుకోదగ్గ బ్రాండ్ గా ముందుగా వినాయక చవితితో విఘ్నాలు లేకుండా స్టార్ట్ అవ్వాలి కాబట్టి వినాయకుడి దగ్గర నుంచే స్టార్ట్ చేస్తున్నారు. సో ప్రత్యేకించి 72 అడుగుల గణపతిని ఇక్కడే నిమజ్జనం చేసే ఏర్పాట్లు కూడా చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. సో కోలాటాల మధ్య ఒకవైపు అలాగే రాజస్థాన్ నుండి పిలిపించుకున్న బ్రాండ్ గా అంటే గ్రాండ్ గా చెప్పుకునే ఒక డప్పుల సౌండ్ల మధ్య కూడా గణేషుని సాగనంపడానికి కూడా ప్రత్యేకించి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు డూండి గణేష్ సేవా సమితి వారు. సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ యొక్క మహాగణపతిని దర్శించుకోవడానికి కూడా వేలాది మంది మహిళలు అలాగే ఇక్కడ విజయవాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఆ మహాగణపతిని దర్శించుకునే భాగ్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ మనం చూసుకోవచ్చు అనేక మంది మహిళలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ స్వయంగా వాళ్ళ చేతులతో హారతి ఇవ్వడం కూడా మనం చూసాము. ప్రత్యేకించి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. సో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వడం చాలా ఆనందంగా ఉందని కూడా ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అనేక మంది డప్పుల మధ్య కూడా, కోలాటాల మధ్య కూడా మనం చూడొచ్చు. ప్రత్యేకించి వీళ్ళని స్పెషల్ గా ఇన్వైట్ చేసి ఇక్కడ ఆ గణేషుని సాగనంపడానికి ఏర్పాటు చేస్తున్నారు. ఈ డప్పుల సౌండ్ల మధ్య కూడా గణేషుని నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, డాన్స్ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ గణేషుని ఆనందంగా ఉల్లాసంగా ఆయన్ని సాగనంపడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ దర్శన భాగ్యం కోసం అందరూ కూడా విజయవాడ చుట్టుపక్కల నుండి కూడా గ్రాండ్ గా ఎంజాయ్ చేయడానికి ఇదొక మూల కారణంగా చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తితో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఆ గణేషుణ్ణి నిమజ్జన ఏర్పాట్లో నీలమై ఆ గణేషుని సాగనంపడానికి కూడా రెడీ అయ్యి వాళ్ళు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ప్రజెంట్ నవాభిషేకాల్లో భాగంగా అందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఓవరాల్ గా నిమజ్జన ఏర్పాట్లు కూడా అన్ని కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. నిమజ్జన ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. లడ్డు వేలంపాటతో కూడా కంప్లీట్ చేసేసి ఆ గణేషుని ఇక్కడ నిమజ్జనం చేసి వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు.